హాయ్, హలో, నమస్తే, welcome to Sameera Real Estate. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో మినీ బైపాస్కి వన్ కిలోమీటర్ పరిధిలో జీ ప్లస్ వన్ పైన పెంట్ హౌస్తో కలిగి ఉన్న హౌస్ సేల్స్కి తీసుకురావడం జరిగిందండి. ఈ హౌస్ యొక్క వెలివేషన్ కవర్ చేస్తున్నాం చూడండి. ఇదంతా కూడా హౌస్ వెలివేషన్ అండి. ఇప్పుడు మనం అయితే మెయిన్ గేట్ల ద్వారా లోపలికైతే ఎంటర్ అవుతున్నామండి. కార్ పార్కింగ్ కూడా ఉంది. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అండి. ఒక పక్కనే కింద మెట్ల పక్కనే ఉన్న ఒక స్టోర్ రూమ్ కూడా ఇచ్చున్నారు. పార్కింగ్ ఏరియా అండి. కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. సెట్ బ్యాక్ ఏరియా కూడా మనం వీడియో కవర్ చేసాం. ఇప్పుడు ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి సింగిల్ బెడ్రూము, ఒక హాలు, కిచెను, ఒక కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చున్నారు. ఇప్పుడైతే మనం మెయిన్ డోర్ ద్వారా లోపలికైతే ఎంటర్ అయిపోయాము. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. హాల్ కూడా చాలా విశాలంగా వచ్చిందండి. సింగిల్ బెడ్రూమ్ మాత్రమే ఉంటుంది. బెడ్రూమ్ కూడా చాలా పెద్దదిగా వచ్చింది. ఇప్పుడు కిచెన్ ఏరియా కవర్ చేస్తున్నాము. వుడ్ వర్క్ సీలింగ్ అయితే లేదండి. ఇది ఓన్ కన్స్ట్రక్షన్ అండి. చాలా స్ట్రాంగ్గా కట్టుకున్నారు. ఎక్కడ కూడా మెటీరియల్ దగ్గర కాంప్రమైజ్ కాకుండా ఓన్ కన్స్ట్రక్షన్ చెప్పవచ్చు. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అంటే సింగిల్ బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ వాష్రూము. మనం గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నామండి. జీ ప్లస్ వన్ కూడా వీడియో కవర్ చేద్దాము. ఇది కామన్ వాష్రూమ్ ఇచ్చున్నారండి ఇంటి వెనకాల. ఇప్పుడు పార్కింగ్ ఏరియా నుంచి పైన G plus one house video cover చేస్తున్నాం మనం. ఇప్పుడు మెట్ల ద్వారా G plus one house video cover చేస్తున్నామండి. రెండు బెడ్రూమ్లు వస్తాయి. ఇది బాల్కనీ అండి. రెండు బెడ్రూమ్లు వస్తాయండి. అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఇచ్చున్నారు. ఇది సెట్ బ్యాక్ ఏరియా. వెనకాల ఒక కామన్ వాష్రూమ్ కూడా వచ్చింది. తక్కువ బడ్జెట్లో యాభై లక్షలు ఫైనల్ రేట్ అండి ఇది. ఇప్పుడైతే మనం హాల్లోకి ఎంటర్ అయిపోయాము. జీ ప్లస్ వన్ హౌస్ అండి. హాల్లోకి ఎంటర్ అయిపోయాము. ఇదంతా కూడా హాల్ ఏరియా. రెండు బెడ్రూమ్లు వచ్చాయండి. ఒక మాస్టర్ బెడ్రూమ్, ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఇచ్చున్నారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. వెస్ట్ ఫేసింగ్ వస్తుందండి ఈ హౌసు. మినీ బైపాస్కి అతి దగ్గరలో ఉన్న పడారిపల్లి దగ్గర వస్తుందండి ఈ హౌస్ ఒక లొకేషను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా number nine four nine four seven double nine double eight టూను సంప్రదించవచ్చు. మా యూట్యూబ్ ఛానల్లో అతి తక్కువ బడ్జెట్లో కేవలం ఇరవై లక్షల నుండి రెండు కోట్ల బడ్జెట్ వరకు సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్ ఉన్నాయి. లొకేషన్ బట్టి రేటు మారుతూ ఉంటుందండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. డైలీ ప్రతిరోజు కూడా సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్ అన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం జీ ప్లస్ వన్ కవర్ చేసామండి. రెండు బెడ్రూమ్లు ఉన్న జీ ప్లస్ వన్ పైన పెంట్ హౌస్ కూడా ఉందండి. అది వీడియో కవర్ చేస్తున్నాం మనం ఇప్పుడు. ఇది పెంట్ హౌస్ అండి. ఒక రూము, కిచెన్, అటాచ్ వాష్రూమ్ కూడా ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా number nine four nine four seven double nine double eight టూను సంప్రదించవచ్చు. Thank you so much for watching, friends. Thank you.